sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల ముప్పై మూడవ నామం నంది విద్య. మంత్రస్వరూపంలో శ్రీ నంది విద్యాయై నమః. ఈ నామంలో శ్రీ విద్యా ఉపాసనలో ఒకానొక సంప్రదాయాన్ని వశిన్యాది వాగ్దేవతలు ప్రస్తావిస్తున్నారు. విద్య అనే పేరుతో ఉన్న ఏ నామం అయినా అమ్మవారి యొక్క శ్రీ విద్యకు సంబంధించిన నామమే అయి ఉంటుంది. ఈ నంది విద్య అంటే నందీశ్వరునిచే ఉపాసించబడిన విద్య. ఈ సంప్రదాయానికి గురువు నందీశ్వరుడే. నందీశ్వరుడు పరమశివుని యొక్క పరమ భక్తుడు, ఆయనకు వాహనమైన వాడు. అటువంటి నందీశ్వరుడు అమ్మవారి యొక్క శ్రీ విద్యలో ఒకానొక సంప్రదాయాన్ని కనుక్కున్న ఒక మహాసాధకుడు, అమ్మవారి యొక్క ఉపాసకుడు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ నామంలో శివశక్తుల యొక్క ఏకత్వం మనకు తెలియజేయబడుతోంది. శివుడు వేరు, శక్తి వేరు కాదు, వారు అభేదం. కుండలిని శక్తి యొక్క గమ్యస్థానం సహస్రారంలోని శివుని చేరడమే. అమ్మవారి యొక్క ఆరాధన మాత్రమే శివుని పాద పద్మముల వద్దకు చేరుస్తుంది అనే పరమ సత్యాన్ని ఈ నామంలో నందీశ్వరుని ద్వారా మనకు తెలియజేయబడుతోంది. నందీశ్వరుడు అంత గొప్ప అమ్మవారి ఉపాసనాపరుడు కావడం చేతనే శివుని యొక్క ప్రథమ సేవకుడు కాగలిగాడు. ఇక ఈ నామం యొక్క స్థూలమైన అర్థం తీసుకుంటే నందీశ్వరుడు అంటే ఆనంద స్వరూపుడు, బ్రహ్మానందము అంటే పరమానందమును ప్రసాదించే విద్య. ఈ నామం యొక్క జపం ద్వారా సాధకుడు పరమానందమును వరముగా పొందుతాడు అని వశిన్యాది వాగ్దేవతలు మనకు అభయమిస్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః.